హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. bendakaya pulusu ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ లేకుండా చెయ్యండి, చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, ఆనియన్ ముక్కలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా bendakaya pulusu అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా కలుపుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పావు కిలో బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. బెండకాయలన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలండి. నేను చేసే విధంగా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ bendakaya pulusu అయితే, చాలా ఈజీ కూడా. ఇప్పుడు 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు అండి, ఇలా చేసి పెట్టుకున్నాను. 2 కప్స్ వేసుకుంటున్నాను. 1 కప్ వాటర్ పోసి ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మరిగించుకోవాలండి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు. చూడండి, ఇలా దగ్గర పడింది కదా bendakaya pulusu. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొంచెం మెంతి పౌడర్ అండి, ఇలా వేసి కలుపుకోవాలండి. మెంతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా మెంతుల పౌడర్. ట్రై చేయండి ఫ్రెండ్స్. చివరిగా కొంచెం షుగర్ అండి, షుగర్కి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం షుగర్ అయినా కొంచెం బెల్లం అయినా వేసుకుంటే చూడండి ఈ విధంగా అయ్యింది bendakaya pulusu. చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ కదా అండి, రెడీ అయిందండి bendakaya pulusu. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్.